యువత క్రీడల పట్ల ఆసక్తి కలిగి ఉండాలని ఆదివారం రోజున చందుర్తి మండలం మూడపల్లి గ్రామంలో క్రీడా మైదానంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యదర్శి క్రీడాకారులకు దుస్తులు పంపిణీ చేస్తూ భీమరాజు కనకరాజు అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండలంలోని క్రీడాకారులు అన్ని క్రీడల్లో రాణిస్తూ జాతీయ స్థాయికి ఎదగాలని, క్రీడాకారులు క్రీడల వైపు మొగ్గు చూపాలని, యువత చెడు అలవాట్లకు దూరంగా ఉంటూ క్రీడల్లో రాణించాలని ఈ సందర్భంగా తెలిపారు. ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ సహకారంతో మూడోపల్లి గ్రామాల్లో క్రీడా మైదానాన్ని ఏర్పాటు చేసుకున్నామని పెట్టి క్రీడా మైదానాన్ని క్రీడాకారులు సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చందుర్తి మండలం మూడపల్లి గ్రామంలో క్రికెట్ ఆడుతున్న మా మిత్రులకు వారిని ప్రోత్సహించడానికి చిన్నగా నా వంతుగా క్రికెట్ దుస్తులు పంపిణీ చేయడం జరిగింది. వారిని ప్రోత్సహించడానికి, ఎందుకంటే ఇలాంటి యువత వీరిని ఆదర్శంగా తీసుకొని ఏ ఆటలో ప్రతిభ కరిస్తే క్రికెట్ కావచ్చు, వాలీబాల్ కావచ్చు, చెస్ కావచ్చు, కబడ్డీ కావచ్చు, ఏ ఆటల కన ప్రతిభ ఉన్నవారు ఆ ఆటను ఆడి మన మండలానికి కావచ్చు, మన గ్రామాలకు కావచ్చు, మన జిల్లా నుండి రాష్ట్ర స్థాయిగా ఎదగాలని నేను ఆకాంక్షిస్తూ వీరిని ఆదర్శంగా తీసుకోండి, ఇక్కడ ఉన్న క్రీడాకారులను ఆదర్శంగా తీసుకొని యువత మత్తుకు మందుకు బానిసలు కాకుండా ఇలాంటి క్రీడకు ఆకర్షితులై రాష్ట్రంలో దేశంలో ఉన్నతంగా ఎదగాలని, క్రీడాకారులుగా ఎదగాలని నేను ఆకాంక్ష ఆకాంక్షిస్తున్నాను. గత ఆదివారం రోజు ఇరవై తారీఖు రోజు ఈ క్రీడా ప్రాంగణానికి గౌరవ ఎమ్మెల్యే, మన ఈ ప్రాంత అభివృద్ధి ప్రదాత, క్రీడాకారులను ప్రోత్సహించడానికి కోసం ఇక్కడికి రాష్ట్ర స్పోర్ట్స్ చైర్మన్ చైర్మన్ అయినటువంటి మన శివసేన రెడ్డి గారిని తీసుకోవడం తీసుకురావడం జరిగింది. తీసుకువచ్చి ఒక సంవత్సరం లోపు ఈ క్రీడా మైదానాన్ని ఒక ఈ ప్రాంతంలో ఒక క్రీడా మైదానాన్ని క్రికెట్ స్టేడియంగా ఏర్పాటు చేస్తానని గత ఆదివారం రోజున మన గౌరవ ఎమ్మెల్యే ఆదిశీనన్న గారు మరియు స్పోర్ట్స్ చైర్మన్ గారు ఇక్కడ తెలపడం జరిగింది. ప్రతి ఒక్కరూ క్రీడలలో ఎవరికైతే ఏ క్రీడలో నైపుణ్యం ఉంటుందో ఆ క్రీడలలో ఇంకా మన ముందు రాటుదేలుతూ రాష్ట్ర స్థాయిలో మన మండలానికి పేరు తేవాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ మన క్రీడాకారులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ప్రాంత అభివృద్ధి ప్రదాత నిరంతరం మనకు అందుబాటులో ఉంటుండు. మీకు ఎలాంటి క్రీడలను ప్రోత్సహించడానికి జిమ్ కావచ్చు, క్రికెట్ క్రికెట్ బ్యాట్లు కావచ్చు, ఏది కావచ్చు, ఏది అవసరం ఉన్నా అన్న దగ్గరికి పోయి అడగ అడగండి. అడిగితే ఎప్పుడు కూడా మన అన్న కాదనరు. ఎందుకంటే దానికి నిదర్శనం మేము కూడా మమ్మల్ని రాజకీయాలలో చిన్న పిల్ల టెన్త్ క్లాస్ అప్పటి నుంచి మమ్మల్ని ప్రోత్సహిస్తున్నాడు, యూత్ను రాజకీయాలలో ప్రోత్సహిస్తున్నాడు ఆసీనన్న. ఆసీనన్నకు క్రీడలు అంటే కూడా చాలా మక్కువ, మిమ్మల్ని కూడా ప్రోత్సహిస్తాడని నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే మన ఈ గ్రామీ గ్రామీణ స్థాయి నుండి ఎదిగిన నాయకుడు, మన మండల ముద్దు బిడ్డ కాబట్టి వారి అడుగుజాడల్లో నడతామని తెలియజేస్తూ వారిని ప్రేరణగా తీసుకుంటూ ఈరోజు క్రీడాకారులకు ఈ చిన్న నా వారిని మున్ముందు ముందుకు సాగాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞతలు తెలియజేస్తూ.